హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఓపెన్ చేశారు. సో మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఆసరా పెన్షన్స్కి సంబంధించింది. సో జనవరి నెలకి సంబంధించిన asara pensions ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటూ చాలామంది అయితే అడుగుతున్నారు. సో వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే డిసెంబర్ నెలకి సంబంధించిన asara pensions అయితే వచ్చాయి. సో ఈ నెలలో జనవరి 25th నుంచి మనకి 25th, 26th, 27th మనకి ఈ డేట్స్లలో అయితే మనకి వేశారు. సో డిసెంబర్ నెల asara pensions వచ్చి పడిపోయాయి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు జనవరి మంత్కి సంబంధించిన పెన్షన్స్ ఎప్పుడు వస్తాయి అనేది అయితే చెప్తాను. సో ఈ కంటెంట్ కనుక మీకు కావాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. సో మరి జనవరి నెలకు సంబంధించిన asara pensions ఎప్పుడు వస్తాయి అంటే మనకి ఫిబ్రవరి 15 లోపు అయితే వస్తాయి. సో ఇదైతే మనకి అఫీషియల్గా మనకైతే డేట్ అనేది వచ్చేసింది. సో 15th లోపు ప్రతి ఒక్కరికి పడతాయి. సో మరి ఎవరికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్న వారికా లేదంటే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికా అని మీకు డౌట్ రావచ్చు. సో ఇది ఓన్లీ బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి మాత్రమే ఫస్ట్ వస్తాయి. 15th లోపు అయితే ఫస్ట్ వస్తాయి బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వారికి బ్యాంక్ అకౌంట్ వారికి వచ్చిన 2-3 డేస్కి 4-5 డేస్కి అయితే వారికి వస్తాయి. సో ఫస్ట్ అయితే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి అయితే వస్తాయి. అలాగే మళ్ళీ వచ్చే ముందు కూడా నేను వీడియో అయితే చేస్తాను. అలాగే ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది ఈ వీడియోలో ఇంతే. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మీ సరౌండింగ్స్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇలానే అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. పెన్షన్స్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరైతే కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ అని కూడా ఉంటుంది. సో దాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను వీడియో నా ఫోన్లో ఇలా పెట్టగానే మీ ఫోన్లో అలా నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు అర్థమవుతుంది. సో అంతే, thank you.